హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మంచి రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేవిధంగా హెల్త్కి కూడా చాలా మంచిదైనటువంటి పాతకాలం నాటి అమ్మమ్మల కాలం నాటి అయితే రోటి పచ్చళ్ళు చుక్క నూనె లేకుండా స్టవ్ వెలిగించకుండా రోటి పచ్చళ్ళు అనేది ఏ విధంగా చేసుకునేవాళ్ళు అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూడండి, ఈ పచ్చడిని ఆంధ్ర స్టైల్ అయితే పచ్చి తొక్కని అని పిలుస్తుంటారండి. ఈ పచ్చి తొక్కుకి అయితే కావాల్సినవి ఏందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను 8 నుంచి 9 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. అదేవిధంగా 2 ఆనియన్స్, అదేవిధంగా ఒక టమాటాను అయితే తీసుకున్నానండి. టమాటా అనేది ఎక్కువ అవసరం లేదు, ఈ సైజు టమాటా ఒకటి తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పచ్చిమిర్చిని మొత్తం కూడా మనము ఈ విధంగా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఆనియన్ కూడా మనము చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనము రోట్లో వేసుకొని దంచుకోవాలనేసి ఇక్కడ నేను చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. మీరైతే మిక్సీకి వేసుకునే పని అయితే ఈ విధంగా పచ్చిమిర్చిని కానీ ఉల్లిపాయలు కానీ కట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఈ విధంగా నేను ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకోవాలనేసి నేనైతే ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక రోల్ అనేది తీసేసుకొని దీంట్లో నేను ఒక స్పూన్ చిన్న స్పూన్ అయితే జీలకర్రను వేసుకొని, అదేవిధంగా కొంచెం సాల్ట్, రా సాల్ట్ అనేది వేసేసుకొని ఈ విధంగా మెత్తగా పౌడర్ వచ్చే వరకు మనము ఈ జీలకర్రను అయితే దంచుకోవాలి. చూడండి, అన్నీ కూడా మనము పచ్చిగా వేసుకుంటున్నామండి, ఎక్కడ కూడా ఫ్రై చేయకుండా చుక్క నూనె కూడా లేకుండా మనమైతే ఈరోజు పచ్చడిని అనేది చేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ మనము జీలకర్ర మొత్తం కూడా దంచేసుకున్నాము. దంచిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే ముందుగానే మనము నానపెట్టుకోవాలండి. చుక్క వాటర్ లేకుండా మనము ఈ విధంగా చింతపండును మనం దీంట్లో వేసుకొని దంచుకోవాలి. ఈ విధంగా దంచిన తర్వాత చూడండి, మనము ఇంతకుముందు పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకున్నాం కదండి, ఆ పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఈ రోట్లో వేసుకొని దంచుకోవాలి. చూడండి, మరీ మెత్తగా దంచాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది. దీంట్లోనే ఒక 10 వెల్లుల్లిపాయలు అనేది వేసుకొని పొట్టు తీసుకొని వేసుకొని దంచుకోవాలి. దంచుకున్న తర్వాత చిన్న సైజు టమాటాను కూడా మనము ముందుగానే కట్ చేసుకొని పెట్టేసుకున్న దాన్ని దీంట్లోనే వేసేసుకొని ఈ విధంగా దంచుకోవాలి. ఇక్కడ చూడండి, టమాటా వేసిన తర్వాత లాస్ట్కి వచ్చేసి మనము ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి, ఆనియన్స్ కూడా వేసేసుకొని ఈ విధంగా మొత్తం కూడా మనము దంచేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆనియన్స్ దంచేసిన తర్వాత కొంచెం టేస్ట్ అనేది చూసేసుకొని సాల్ట్ సాలకపోతే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చడి చూడండి, మనకి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పచ్చడిని అంతా కూడా ఒక బౌల్లోకి అనేది తీసేసుకుందాము. చూడండి, ఈ విధంగా నేను అంత పచ్చడిని కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా నేను పచ్చడి మొత్తాన్ని కూడా ఈ విధంగా బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి మనము వేడివేడి అన్నంలోకి కాదండి, మనము రాత్రి వండి పెట్టుకున్న చద్దన్నం ఉంటుంది కదండి, అది పొద్దున్నే లెగిసి మనము ఈ విధంగా చద్దన్నంలోకి వేసుకొని తింటే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదే విధంగా కొంచెం నెయ్యి కూడా వేసుకొని మనము ఈ అన్నంలోకి వేసుకొని తింటే ఈ పచ్చడిలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. రేపు మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.